నీ నవ్వులో సూర్యుడు కదిలాడా,
నీ పాదాల కింద పూలు పూస్తాయా?
చూపుల మాధుర్యం చిరిగిపోనిది, నీ పక్కన ఉన్న ప్రతి క్షణం మధురం.
బ్రో ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, వేరే లెవెల్ ఫీల్ అయితే మీకైతే కలిగిస్తాను ఈరోజు ఈ వీడియోలో నేను. అంటే మన అనంతసాగరం చెరుకట్ట నిండిపోయిన తర్వాత చెద్దరకట్ట ద్వారా waterfall అయితే జరుగుతుంది ఇక్కడ మన అనంతసాగరంలో. జలాలు మొత్తం అయితే ఫుల్గా అయితే వచ్చిన రెండు షార్ట్స్ ద్వారా కూడా మనం I N craze bro YouTube channel upload కూడా చేసేసా. మీకోసం ఒక చిన్న లాంగ్ వీడియో తీసుకొచ్చాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి పక్కాగా. వేరే ఫీల్ మీకు రాకపోతే అప్పుడు నాకు చెప్పండి బ్రో, ఫీల్ అయితే పిచ్చిగా అయితే వస్తుంది బ్రో వాటర్ మీకు చూస్తుంటే. ఈ వీడియో కొత్త వాళ్ళు కూడా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న లైక్ కామెంట్ షేర్ చేసేయండి. డ్రోన్ షాట్ కూడా పెడతాను ఎండింగ్లో. ఫస్ట్ వచ్చేసి కింద క్యాప్చర్ చేసుకుని పైకి అయితే పోదాం.
సో ఇంకా పైకి అయితే పోతున్నాం బ్రో. ఆడే ఆ సైడ్ ఏముంది మీకు అది కూడా చూపిస్తాను. ఈ సో మొత్తం వచ్చేసి మీకు చూపించేసా, ఎటుంది పక్క అయితే కింద కామెంట్ చేయండి. ఇంకా పైకి అయితే పోతున్నాం, పైకి పోయి అయితే ఆ సైడ్కి అయితే పోతున్నాం. ఇంకా ఈ సైడ్ మొత్తం అయితే మీకైతే వ్యూ చూపించి వేరే లెవెల్ బ్రో. మీకు కెమెరాలో సరిగా కనిపిస్తుందో లేదో తెలియదు కానీ లైవ్గా కళ్ళతో చూస్తే మాత్రం ఉబ్బా పిచ్చిగా అయితే ఉంది ఈడ. క్రేజీ. మన వాడైతే వెళ్ళిపోయింది చూడండి, క్రేజీ వ్యూ బ్రో. ఏమైనా అనుకోండి కళ్ళతో చూస్తే మాత్రం వేరే లెవెల్గా ఉంది ఈడ. సో ఫైనల్గా పైకి అయితే రీచ్ అయిపోయినాం. ఓయమ్మ చూడ ఎంతలాగా ఉంది ఈడ, క్రేజీ వ్యూ బ్రో, క్రేజీ పిచ్చిగా అయితే ఉంది. బ్యాక్ సైడు వేరే లెవెల్ వేరే లెవెల్ చించేసాయన్నమాట ఈసారి మన అనంతసాగరం చెరువు.
నీ నవ్వులో సూర్యుడు కదిలాడా.
సో ఇది మొత్తం మీకైతే చూపిస్తున్నా కిందది. సో ఈ సైడ్ మేఘాలను మొత్తం మీకైతే చూపించిన, ఈ సైడ్ వాటర్ మొత్తం అయితే చూపిస్తా. ఇంకా ఆ సైడ్ మీకు ఫస్ట్ చూపిస్తున్నా, పైకి పోయి ఆడ కింద వ్యూ అయితే మీకైతే చూపిస్తాను ఇప్పుడు. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడట్టు పక్క అయితే కింద కామెంట్ చేయండి. ఈ మొత్తం వ్యూ అయితే మీకైతే చూపించిన, కింద వ్యూ కూడా చూపించిన. ఇంకా పైకి వచ్చి కింద నుంచి అంటే పైనుంచి కింద వ్యూ అయితే మీకు ఒకసారి చూపిస్తాం. ఛానల్ ఎవరైనా కొత్త ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఫైనల్గా వచ్చేసి పైకి అయితే వచ్చేస్తాను, పైనుంచి కింద వ్యూ అయితే మీకు ఒకసారి చూపిస్తాను.
వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఒకసారి మీరు ఒక వ్యూ అయితే కంటిన్యూ చూసుకోండి, వేరే లెవెల్ వ్యూ అయితే ఉంది బ్రో. ఇక్కడ పిచ్చి లేస్తుంది బ్రో పైనుంచి చూస్తే. కింద నుంచి అయితే అంత ఏం లేదు కానీ థ్రిల్ అంటే కింద వాటర్లో మునుగుతూ ఒక చేపలు పడుతూ ఎంజాయ్ అవుతుంది. కానీ ఇక్కడ నుంచి చూసే వ్యూ అయితే అసలు వేరే లెవెల్ బ్రో. మీకు ఎట్లా కనిపిస్తుంది వీడియో తెలియదు, మేము లైవ్లో కళ్ళతో చూస్తే మాత్రం బా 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 పిచ్చిగా అయితే ఉంది బ్రో. సరే అయితే వ్యూ అయితే మీరే చూసుకోండి పైనుంచి కింద వ్యూ. సో ఇంకా లేట్ ఎందుకు, మీరు కూడా ఒక్కసారి వ్యూ చూసేస్తారా? చలో.
అప్ప పైన కనబడుతుంది బ్రో వ్యూ, కింద అంతా ఎంజాయ్ చేస్తున్నా పైకి వచ్చిన తర్వాత వ్యూ మాత్రం వేరే లెవెల్ బ్రో. బ్రో ఇప్పుడు డ్రోన్ షాట్ పెడుతున్నా, ఒక్కసారి చూసేయండి.
మనసులలో వెలిగే దీపం నీతోనే నేను పూర్తవుతా.
సో ఇంకా లేట్ ఎందుకు, సబ్స్క్రైబ్ చేసుకోండి మామ.
సో లేట్ ఎందుకు, ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే కొంచెం చిన్న కామెంట్ ఇచ్చేసి ఇంకా నెక్స్ట్ క్రేజీ వ్లాగ్ కలుసుకుని అప్పటి వరకు చలో గుడ్.